Hello viewers, welcome to our channel. So ప్రస్తుతం ఈరోజు మనతో పాటు ఉన్నారు చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ సార్. సో మన వంటింటి వైద్యానికి వంటింటి నేస్తం అని చెప్పొచ్చు. సార్తో మాట్లాడి ఈ రోజు మనకి ఎలాంటి రెమెడీ చేసి చూపించబోతున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఏం రెమెడీ చేసి చూపించబోతున్నారు?
సో ఒక కాస్మెటిక్ మెడిసిన్ అమ్మా, కాస్మెటిక్ లేపనం
కాస్మెటిక్ అంటే ఇప్పటి వరకు అసలు మనం చేయలేదు ఎప్పుడు కూడా.
చాలా బాగుంటుందమ్మా.
ఉమ్.
ఈ మధ్య కాలంలో మరి వయస్సు నిమిత్తం లేకుండా అందరూ కూడా సౌందర్యవంతంగా, అందంగా, ఆకర్షణీయంగా, అట్రాక్టివ్గా ఉండాలని చెప్పేసి అందరూ ఉంటారమ్మా.
ఉమ్. అవును సార్.
అది సర్వసాధారణ కోరిక ఎవరికైనా ఇన్ జనరల్గా.
ఉమ్.
సో దీనికోసం అని చెప్పేసి ముఖ్యంగా ముఖం సౌందర్యవంతంగా ఉండాలి, ముఖం మీద ఎలాంటి గుల్లలు ఉండకూడదు, ఎలాంటి మచ్చలు ఉండకూడదు. అదేవిధంగా మరి ఈ వయస్సులో ఆధునిక పాశ్చాత్య సంస్కృతి ప్రభావం చేత చిన్న వయసు నుంచే ఫేస్ ముడతలు పడేసేసి చూసేదానికి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఉమ్.
కాబట్టి ముఖ సౌందర్యాన్ని ఇనుమడింపజేస్తూ ముఖం మీద ఎలాంటి మచ్చలు కానీ గుల్లలు కానీ లేకుండా మరి ఆయిల్ ఆయిలీ స్కిన్ కానివ్వండి, లేకపోతే డ్రై స్కిన్ కానివ్వండి, మిక్స్డ్ స్కిన్ కానివ్వండి, ఏ స్కిన్ అయినా ప్రతి ఏ స్కిన్ అయినప్పటికీ ఆ స్కిన్ అంతా నార్మల్గా అంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసి ముఖాన్ని సౌందర్యవంతంగా తయారు చేసేందుకు ఎలాంటి ఆ యొక్క క్రీమును తయారు చేసుకోవాలి, చేసుకొని వాడుకోవాలి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం అమ్మా.
ఓకే సార్, దానికి ఎలాంటి పదార్థాలు కావాలి అంటారు?
యాపిల్ తెలుసు కదమ్మా.
ఉమ్.
సో ఫేస్ కూడా ఈ కలర్ వచ్చేస్తుంది.
ఉమ్.
సో కాబట్టి యాపిల్ పండులో అలాంటి అద్భుతమైనటువంటి గుణాలు ఉన్నాయన్నమాట.
ఉమ్.
చాలా నిగనిగలాడుతూ కాంతివంతంగా, సౌందర్యవంతంగా, చాలా అట్రాక్టివ్గా, గ్లూమీగా తయారైపోతుందమ్మా. సో యాపిల్ పండు, అదేవిధంగా తేనె, బాదం పప్పు పొడి, పాలు.
ఉమ్. ఉమ్. ఓకే.
పాలు కాచినవైనా పర్లేదమ్మా, పచ్చి పాలైనా పర్లేదమ్మా.
ఉమ్. Okay
ఈ నాలుగు పదార్థాలు వారంలో రెండు సార్లు మనం ఈ నాలుగు పదార్థాలని ఒక దగ్గర పెట్టుకొని ఔషధం తయారు చేసుకుని వాడుకోవాలమ్మా.
okay sir.
మొట్టమొదటమా యాపిల్ పండుని కట్ చేసేసి లోపల గుజ్జుని ఒక్క రెండు టీ స్పూన్లు తీసుకోవాలమ్మా.
Okay.
Apple పండులో ఈ మ్యాలిక్ యాసిడ్, అదేవిధంగా విటమిన్ ఈ, ఫైబరు, కొన్ని రకాలైనటువంటి ఈ యొక్క పోషకాంశాలు అనేకంగా ఇందులో ఉన్నాయమ్మా. కాబట్టి చాలామంది ఏమనుకుంటారంటే యాపిల్ పండును కడుపులోకి తీసుకునేటువంటి ఒక ఫ్రూట్గానే భావిస్తారు. కానీ పైపూత మందుగా కూడా ముఖ్యంగా ముఖ సౌందర్యాన్ని ఇనుమడింపజేసేదానికి, చర్మ సౌందర్యాన్ని ద్విగుణీకృతం చేసేందుకు కూడా యాపిల్ చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా. దీంట్లో అలాంటి పోషకాలు ఉండడం చేతనే మరి చాలామంది కూడా ఈ యాపిల్ పండుని పైపూత మందు కూడా వాడుకుంటుంటారు అనమాట. అలాగే ఈ యాపిల్ పండులో మ్యాలిక్ యాసిడ్ అనేటువంటి ఒక పదార్థం ఉంటుందమ్మా. ఈ మ్యాలిక్ యాసిడ్ అనేటువంటి పదార్థం ఉండడం చేత ముఖం సౌందర్యవంతంగా, కాంతివంతంగా చేసేందుకు ఈ యొక్క మ్యాలిక్ యాసిడ్ ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ యొక్క యాపిల్ పండు యొక్క మరొక సుగుణం ఏంటంటే దీంట్లో ఉన్నటువంటి వివిధ రకాల రసాయనిక రసాయనిక పదార్థాల యొక్క గుణము చర్మంలో కొలాజిన్ అనేటువంటి ఒక ఫైబర్ ప్రోటీన్ ఉంటుందమ్మా. సో ఈ కొలాజిన్ అనేటువంటిది సరిగ్గా లేకపోవడం చేత చర్మం ముడతలు పడుతూ ఉంటుంది. సర్వసాధారణంగా ఒక వయస్సు వచ్చిన తర్వాత, ముఖ్యంగా అరవై సంవత్సరాల ఆ ప్రాంతం లేదా యాభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ దేహధర్మంలో భాగంగా, జీవధర్మంలో భాగంగా, శరీర ప్రకృతిలో భాగంగా సర్వసాధారణంగా ఈ వెంట్రుకలు సర్వసాధారణంగా చర్మంలో కొలాజిన్ అనేటువంటి యొక్క ప్రోటీన్ తగ్గిపోవడం చేత చర్మం ముడతలు పడడము, చర్మము అందవికారంగా ఉండడం ఇలాంటివన్నీ కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. మరి ఈ యాపిల్ యాపిల్ను పైపూత మందుగా వాడుకోవడం వల్ల చర్మం కింద ఉన్నటువంటి కొలాజిన్ అనేటువంటి ప్రోటీన్ దృఢంగా, గట్టిగా, సమర్థవంతంగా ఉండేందుకే ఉపయోగపడమే కాకుండా కొలాజిన్ అనేదాన్ని ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది కాబట్టి చాలా కాంతివంతంగా, ముఖం ఎలాంటి ముడతలు లేకుండా చాలా గ్లూమీగా కనిపించడానికి అవకాశం ఏర్పడుతుందమ్మా.
ఉమ్.
సో ఈ విధంగా రెండు టీ స్పూన్లు యాపిల్ పండు గుజ్జు తీసుకున్నాం కదమ్మా, ఇందులో రెండు టీ స్పూన్లు స్వచ్ఛమైనటువంటి తేనె కలిపేసేయాలమ్మా.
ఓకే.
సో ఔషధం తయారు చేసి చూపించేది ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుందమ్మా.
ఉమ్.
నేను నేను చెప్పినటువంటి రేషియోలో మనం ఈ యొక్క క్రీమ్ను తయారు చేసుకోవాలన్నమాట. సో రెడీమేడ్గా తయారు చేసుకొని వాడుకోవాలమ్మా.
ఉమ్.
దీన్ని ముందు తయారు చేసుకొని మనం ఏదో ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం కానీ ఏదో స్టాక్ పెట్టుకోవడం కానీ పనికిరాదమ్మా. ఫ్రెష్గా తయారు చేసుకోవాలి. ఫ్రెష్గా గ్లూమీగా ఆ యొక్క ఫేస్ కూడా తయారైపోతుంది. లాంగ్ లాస్టింగ్ రిజల్ట్స్ కూడా ఉంటాయి, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా.
ఉమ్. Okay sir.
తేనెలో కూడా అనేక రకాల పోషకాంశాలు ఉన్నాయమ్మా. చర్మంలో తేమ శాతం తగ్గకుండా ఉండేందుకు తేనె ఉపయోగపడుతుంది.
ఉమ్.
అదేవిధంగా చర్మానికి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి జబ్బులు రాకుండా ఉండేందుకు ఈ యొక్క తేనె ఉపయోగపడుతుంది. యాంటీబయాటిక్గా ఉపయోగపడుతుంది, యాంటీ ఫంగల్గా ఉపయోగపడుతుంది. అదేవిధంగా చర్మంలో ఈ మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం ఉండవలసినటువంటి పద్ధతిలో ఉంచేందుకు ఈ యొక్క తేనె ఉపయోగపడుతుంది. ఇలాగా అనేక రకాలు కూడా ఈ యొక్క తేనె చాలా చక్కగా పైపూత మందుగా వాడుకోవడం వల్ల ఉపయోగం ఉంటుందమ్మా.
Okay sir.
అట్లే మూడవ పదార్థంగా బాదాం పప్పును పొడి చేసేసి ఒక అర టీ స్పూను బాదాం పప్పు పొడి కూడా ఇందులో వేసేయాలమ్మా. అర టీ స్పూన్ బాదాం పప్పు పొడి ఇందులో వేసేసి సరిపోతుంది.
ఉమ్.
దీంతోపాటు తగినన్ని పాలమ్మా.
పాలు
ఇంతకుముందే నేను చెప్పినట్లు ఈ యొక్క పాలు తగినన్ని తీసుకుంటే సరిపోతుందమ్మా.
ఉమ్.
సో పచ్చి పాలైన తీసుకోవచ్చు, అదేవిధంగా కాచినటువంటి పాలైన తీసుకోవచ్చు. మనకి ఏది మనకు అందుబాటులో ఉంటే తీసుకుంటే సరిపోతుందమ్మా.
ఉమ్.
బాదాం పప్పులో కూడా విటమిన్ ఈ ప్రధానంగా ఉంటుంది. అదేవిధంగా అనేక రకాల పోషకాంశాలు ఉన్నాయి. దీంతోపాటు బాదాం పప్పులో ఉన్నటువంటి ఈ తైల శాతం కూడా చర్మానికి చాలా చక్కటి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. అంతేకాక ముఖ సౌందర్యాన్ని, ముఖం మీద ఉన్నటువంటి చర్మాన్ని ఇనుమడింపజేయడంలో కూడా ఈ బాదాం పప్పు బాదాం పప్పులో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా. చూశారు కదమ్మా, బ్రహ్మాండమైనటువంటి ముఖ సౌందర్యాన్ని పెంచేటువంటి,
ఉమ్. సో మంచి ఫేస్ ప్యాక్ సార్.
ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా చెప్పారమ్మా, బ్రహ్మాండమైనటువంటి ఫేస్ ప్యాక్ అమ్మా. మరి వందల రూపాయలు ఇలా ఖర్చు పెట్టుకోకుండా కేవలం మన ఇంట్లో దొరికేటువంటి,
ఉమ్. అంటే లైక్ ఫ్రూట్ ఫేస్ మాస్క్ అంటూ ఉంటారు కదా సార్, సో దాని రిలేటెడ్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అమ్మా, కరెక్ట్గా చెప్పారమ్మా, ఫ్రూట్ ఫేస్ మా మాస్క్ అనమాట.
ఎస్.
సో మరి వందల రూపాయలు ఖర్చు పెట్టేసి మరి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకొని దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి బాధపడేదానికంటే కూడా ఈ
అంటే ఒక్క సిట్టింగ్ వచ్చి సెవెన్ హండ్రెడ్ కాస్ట్ ఉంటుంది సార్ దానిది.
చూడండి అమ్మా, మరి ఇమాజిన్ అమ్మా, మరి అదొకటి.
ఉమ్.
ఒకవేళ ఏదైనా అట్లా చేయించుకున్నా మరి దీర్ఘకాలికంగా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయమ్మా, సైడ్ బెనిఫిట్స్ ఉండవు.
కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటూ ఉంటాయి.
ఈ యొక్క ఔషధం సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇలాంటి ఔషధాన్ని బాగా కలిపేసేసి ఒక క్రీమ్ లాగా తయారు చేసుకొని ఈ క్రీమ్ని ఫేస్ అంతా అప్లై చేసేసి కాస్త ఒక అర నిమిషం సేపు మర్దన చేసేయాలమ్మా.
హ్మ్. హ్మ్.
మర్దన చేసేసి ఒక అరగంట లేదా ఒక గంట మ్యాక్సిమం ఉన్న తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేస్తుండాలమ్మా. ఇంతే మనం చేయాల్సింది. వారంలో రెండు సార్లు చేస్తుండడం వల్ల చర్మ కాంతి అంత ద్విగుణీకృతంగా తయారవుతుందమ్మా, చాలా ఆకర్షణీయంగా తయారైపోతుందమ్మా.
సో చూసారు కదా, ఫేస్కి సంబంధించి ఒక మంచి మాస్క్ అనమాట ఇది. ఇప్పటి వరకు మన ఛానల్లో ఎప్పుడు కూడా మనం ఈ ఫేస్ మాస్క్ అనేది చేయలేదు. బట్ ఫ్రూట్ ఫేషియల్ మాస్క్ అని చెప్పేసి అనొచ్చు దీన్ని. సో బయట చాలా రకాలమైన మాస్క్ ఉంటూ ఉంటాయి. సో దానివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తూ ఉంటాయి అండ్ అలానే కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. బట్ న్యాచురల్ పద్ధతిలో మనకి దొరికే న్యాచురల్ ఐటమ్స్ తోటి ఈ యొక్క ఫేస్ మాస్క్ అనేది సార్ తయారు చేయడం జరిగింది. సో మీకు కనుక యూజ్ అయితే డెఫినెట్గా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసిన తర్వాత డెఫినెట్గా మీ కామెంట్ అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel.